రాజ్యలక్ష్మి గారు ఈరోజే పుట్టి పాడేస్తున్నారండి. సో ప్లీజ్ ఇద్దరిని రావాల్సిందిగా కోరుతున్నాం.
అది అందరికీ సాధ్యం కాని విషయం.
అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను, బంగారు కాంతులేవు నేడే తొంగి చూసెను. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను.
Hello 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 hello.
తోడు నీడ నీవై లాలించే అన్నయ్యా, తోడు నీడ నీవై లాలించే అన్నయ్యా, తల్లి తండ్రి నీవై పాలించే అన్నయ్యా, నీ కన్నా వేరే పెన్నిది లేనే లేదు, నా పూర్వ పుణ్యాల రూపమే నీవు. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను.
రతనాల సుగుణాల రాసివి నీవే, అన్నయ్య నయనాల ఆశవు నీవే. రతనాల సుగుణాల రాసివి నీవే, అన్నయ్య నయనాల ఆశవు నీవే. నీవు మెట్టిన ఇల్లు నిత్యము విలసిల్లు, నీ నవ్వు సిరులొలుకు ముత్యాల జల్లు.
అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను, బంగారు కాంతులేవు నేడే తొంగి చూసెను. కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను. మా అన్నయ్య మనసే సిరిమల్లె పువ్వెను, మా అన్నయ్య మనసే సిరిమల్లె పువ్వెను, చెల్లి కంట తడి ఉంటే తల్లడిల్లెను.
నీ నీ పూజలే నన్ను నడిపించు తల్లి, శతకోటి విజయాలు సాధించు చెల్లి.
అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను, బంగారు కాంతులేవో నేడే తొంగి చూసేను. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను. Thank you అన్నయ్య గారు.
Thank you so much. మీ పుట్టినరోజు శుభాకాంక్షలు. తర్వాత మీ మనవరాలు పుట్టినరోజుకు అడ్వాన్స్గా శుభాకాంక్షలు చెప్తాను.
Thank you sir, thank you very much. ఈ నెలలోనే మా మనవరాలు పుట్టినరోజు కూడా అండి. రేపు 16వ తారీఖు మా మనవరాలు పుట్టినరోజు. అందుకని దాని పేరు కూడా అవంతికా నారాయణి, కూనపులి అవంతికా నారాయణి. జన్మదినమ శుభాకాంక్షలు తల్లి.
నిజంగా మా వేణుగోపాల్ గారికి ఎంత ఇంట్రెస్ట్ అంటే ఈ పాట అంటే, ఆయన యాక్చువల్గా పాపం 2:45 కల్లా వచ్చాడు ఇక్కడికి. ఆ పాట
మా వేణుగోపాలాచారి గారు అంటే యూనివర్సల్ అన్నయ్య అండి ఆయన.
అదా
మా శశిరేఖ గారికి కానీ, మా రామలక్ష్మి గారికి కానీ, నాకు మొన్న నేను రాఖీ కట్టడానికి ఎవరైనా అన్నయ్య దగ్గరికి వెళ్తారండి, కానీ మా తమ్ముడును మా శ్రీనివాస్ గారు, మా అన్నయ్య గారు వేణుగోపాలాచారి గారు వీరే మా ఇంటికి వచ్చి నా చేత రాఖీ కట్టించుకొని, అంటే నేను వెళ్ళలేని పరిస్థితుల్లో ఉండగా వారిద్దరూ వచ్చేసి నా చేత రాఖీ కట్టించుకొని వెళ్ళారండి.
రండి.
మీ ఇద్దరికి కూడా ధన్యవాదాలు. ఎప్పటికీ రుణపడి ఉంటాను సార్ మీ అందరికీ కూడా.
ఆయన ఈ పాటే పాడాలి, మా రాజేశ్వర్ గారితో ఇదే ఫస్ట్ పాడతాను, నాకు ఎంత లేట్ అని పర్వాలేదు అన్నారు.
Thank you so much.
ఆ ట్రాక్ ఎక్కడో చూశాను, ఎక్కడో చూశాను అనుకున్నాను. అన్ని ట్రాక్స్లో నేను ల్యాప్టాప్స్లో చెక్ చేస్తున్నా కానీ బట్.